U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఈ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. అండ్ ఆర్జే భాష కూడా మరి బిగ్ బాస్లోకి వెళ్ళి ఏం చూపించాలనుకుంటారు? ఆల్రెడీ త్రీ మంత్స్ నుండి చాలా చూపిస్తున్నారు. సో ఇప్పుడు నెక్స్ట్ టూ పాయింట్ ఓ ఎలా ఉండబోతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. Hi bro.
ఇది three point two point కాదు, ఇంతకుముందు చూస్తే two point ఎందుకంటే నేను ఫస్ట్ ఆర్జే విజేగా చాలా అదే అది మన ఫస్ట్ వర్షన్.
<laughs> Three point O two point O okay super.
బట్ సడన్గా ఇది అలా అయ్యింది, ఏం అనుకోవాలి అలా చేద్దామని, బట్ ఆ సిచ్యువేషన్స్ అలా తీసుకెళ్ళిపోయాయి.
అయింది. సో
మరి ఇప్పుడు దీంట్లో సిచ్యువేషన్స్ అలా తీసుకెళ్ళిపోయాయి
సూపర్. అండ్ అంటే బిగ్ బాస్ మీరు ఆల్రెడీ బిగ్ బాస్ ఫాలో అవుతున్నారు, ఈ సీజన్స్ కొంచెం చూసారు.
కొంత.
సో అంటే సీజన్ సెవెన్ సూపర్, అందరికీ తెలుసు, బిగ్గెస్ట్ హిట్ అని. సీజన్ ఎయిట్ వరకు వచ్చేసరికి ఆడియన్స్లోన అండ్ ప్రతి ఒక్కరిలో కూడా క్యూరియాసిటీ క్రియేట్ అయింది. లాస్ట్ టైం ఒక ప్రోమో వచ్చింది, దానివల్ల ఎక్కడో తీసుకొచ్చి కూర్చొని పెట్టారు. బట్ అంటే అనుకున్నది ఏది డిఫరెంట్గా ఉంటుంది అని అంటారు. బట్ మీ వరకు ఏంటి అన్నిటికి డేర్ చేసి వెళ్తున్నారా?
డే డేర్ అంటే చూసాను కదా, పెద్ద ఏముంది అట్లా భయపడడానికి. చాలామంది ఇట్లాగే చెప్పారు, కొంతమంది భయపెట్టారు, ఎందుకంటే ఏదో జరుగుతుంది బయట ఏం జరుగుతుందో మనకు తెలియదు కానీ. సో ఎవరు బయట కొట్టేసుకున్నారు, తిట్టేసుకున్నారు, ఇలాంటివన్నీ చెప్తుంటే అంత దూరం ఎందుకు వెళ్ళారు అనిపిస్తుంది.
కానీ వన్స్ హౌస్ నుండి బయటకు వచ్చాక ఏ ఏ ఎవరి మధ్యన కూడా గొడవలు లాంటివి ఉండవు, అలా ఎప్పుడు చూడలేదు కూడా ఇప్పటివరకు ఈ సీజన్ వరకు అయితే.
ఉండకూడదని కోరుకుంటున్నాను.
సో అంటే ఇప్పుడు ఏంటి శేఖర్ బాషా ఏం చూపించుకుందామని హౌస్లోకి వెళ్తున్నాడు?
ఏమి లేదబ్బా, మా ఇంట్లో నేను ఎలా ఉంటానో, లేకపోతే ఫ్రెండ్స్తో ఎలా ఉంటానో, రియల్ లైఫ్లో నేను ఎలా ఉంటానో హ్యాపీగా మీకు చూసే అవకాశం ఉంటుంది, అంతే.
ఓకే. సో అంటే what is Bigg Boss అంటే ఏం చెప్తారు?
Bigg Boss is one of my dream, biggest dreams. ఎందుకంటే నేను ఆర్జేగా చేసినప్పుడు కానీ వీజేగా చేసినప్పుడు కానీ ఒక ఫార్మాట్లో ఉంటుంది. ఓకే, ప్రస్తుతం దీని గురించి మాట్లాడదాం, దీని గురించి మాట్లాడదాం, బట్ ఒక సిచ్యువేషన్కి రియాక్ట్ అవ్వడం అనేది ఉండదు. బట్ అది ఎప్పుడు జరుగుతుందంటే రియల్ లైఫ్లో జరుగుతూ ఉంటుంది.
అవును,
నేను బయట ఉన్నప్పుడు, కూర్చున్నప్పుడు, లేకపోతే ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు, అలాంటి పరిస్థితుల్లో I think I'm a better guy than what you are seeing.
ఇప్పుడు రేర్గా.
అందుకని నాకు బిగ్ బాస్కి వెళ్తే నన్ను నేను షోకేస్ చేసుకునే అవకాశం ఉంటుంది అనేది ఒక.
సో బిగ్ బాస్ వాళ్ళకి ఇంతవరకు గుర్తురాని భాష ఈ ఈ సీజన్కి ఎందుకు గుర్తొచ్చారు?
లేదు, బిగ్ బాస్ వాళ్ళు లాస్ట్ టైం కూడా నన్ను పిలిచారు. పిలిచినప్పుడు ఎందుకు మరి వాళ్ళ క్రైటీరియాలో నేను సెట్ అవ్వలేదు, బట్ ఈసారి పిలిచారు. సో గుర్తు గుర్తు లేకుండా ఏం లేదు, గుర్తుంది, కానీ ఈసారి గట్టిగా పిలిచారు.
ఓకే. అండ్ మీ ఫ్రెండ్ సమస్య మీకు ప్లస్ అయింది అనుకోవచ్చా?
ఖచ్చితంగా ప్లస్ ఉంది. ఎందుకంటే ఫస్ట్లో కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు కూడా ఇవాళ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా ఫర్గానే మనకి we support Shekar Basha, we support Raj Tarun.
అవును. Um,
So ఇట్లాంటి అంటే మనం ప్రూవ్ బియాండ్ that point అంటే without any doubt zero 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 point zero one percent కూడా డౌట్ లేకుండా మనం చాలా క్లియర్ కట్గా ప్రూవ్ చేసేసాం, తప్పు ఆ అమ్మాయిదే రాజ్ తరుణ్ కాదు అని చెప్పి.
హ్మ్. um, ఉమ్, హ్మ్.
సో ఖచ్చితంగా అది మనకి ప్లస్.
అండ్ రాజ్ తరుణ్ కూడా ఒక ప్రెస్ మీట్లో చెప్పారనమాట, నా ఫ్రెండ్ తన దగ్గర ఉన్న ఆధారాలు తీసుకొని వెళ్ళి చూపించడం జరిగింది, దాంట్లో కూడా మీరు నిజాలే ఎతకండి అనేసి చెప్పడం కూడా జరిగింది.
అవును అవును.
సో ఓకే, ఇదంతా ఒక త్రీ మంత్స్ ప్రాసెస్ జరిగింది. బట్ నేనైతే పర్సనల్గా